హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఉన్నటువంటి, నేను చెప్పాను కదండి మీకు త్రీ మంత్స్ బ్యాకు మామిడి అల్లం అయితే వేసానండి. ఇలాగా వేస్తే చక్కగా వచ్చేసింది. త్రీ మంత్సే అవుతుందండి నేనైతే ఈ మొక్కలు పెట్టి. అయితే ఇప్పుడు ఎన్ని వర్షాలు పడినా, ఎంత వాటర్ వేసినా, ఎంత ఎరువిచ్చినా కూడా ఇలా తయా ఇట్లా ప ఇదేంటి పండిపోయే ఆకులైతే ఇట్లా వచ్చేసాయండి. ఇదిగోండి చూడండి, ఇట్లా కొన్ని కొన్ని మొక్కలైతే ఉన్నాయి మధ్య మధ్యలో, కానీ ఇట్లా వచ్చేసాయి కదా ఈ ఆకులంతా కూడా. ఈ అల్లం అనేది తయారైపోయిందా? నేను దీన్ని క్రాప్ చేసుకోవచ్చా? ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఐడియా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఈ మామిడి అల్లాన్ని అనేది ఇంకా హార్వెస్ట్ అనేది చేసుకుంటాను. ఎందుకంటే త్రీ మంత్స్ అయింది, నాకు కూడా తెలియదు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇలా పండిపోయి అందొచ్చింది కాబట్టి వేరే వాళ్ళని అడిగితే నేను అది తయారైపోయింది మేడం, అందుకే ఇట్లా ఎండిపోయినట్టు అయిపోతున్నాయి పండిపోయే ఆకులు, మీరైతే ఇంకా ఈ మామిడి అల్లాన్ని తీసి యూజ్ చేసుకోండి అని చెప్పారు. అలాగే మీకేమన్నా ఐడియా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి.